వేవేల సంవత్సరాల క్రితం నరావతారిగా యేసు ప్రభుల వారి భూమి మీదకి వచ్చి సగటు మానవుడిగా శ్రమపరచబడి ఏ నేరము లేకపోయినా, ఏ పొరపాటు ఆయన లేకపోయినా ఆయన మీద మోపవలసిన నేరాలన్నీ మోపి ఆయన సిలువకు అప్పగించి సిలువ మరణం పొందినంతగా సిలువలో ఈడ్చి సిలువ మరణానికి అప్పగించారు. చనిపోయిన తర్వాత యథావిధిగా సగటు మనిషి ఎలాగైతే సమాధి చేయబడతారో అట్లా సమాధికి అప్పగించబడ్డాడు ఆయన. ఆయన బ్రతుకున్నప్పుడు పలుమార్లు చెప్పాడు, నేను తిరిగి లేస్తాను. ఆయన పలుమార్లు వాగ్దానం చెప్తా, వాగ్దానం ఇస్తా, తన శిష్యులను బలపరుస్తా చెప్పే మాట, నేను మరలా తిరిగి లేస్తాను, మరలా తిరిగి లేస్తాను, మరలా నేను మరలా సజీవుడై లేస్తానని. అది ప్రపంచంలో లేక మానవ జీవితంలో సరి సమానమైన మాట కాదు. చనిపోయిన వ్యక్తి మరలా లేపబడిన అనుభవాలు కానీ, లేపబడిన దాఖలాలు కానీ ఎక్కడ లేవు. చనిపోయిన వ్యక్తి సమాధి చేయబడితే మరలా బ్రతకడానికి అసాధ్యం, బ్రతికే అవకాశాలు లేవు. ఏదో మనల్ని ఊరటపరచడానికి చెబుతున్నాడులే అన్నట్టుగా వారు దాన్ని క్యాజువల్గా తీసుకున్నారు. కనుకనే యేసుప్రభుల వారు చనిపోయారన్న విషయం తెలవగానే శిష్యులు భయపడి దాక్కున్నారట, మనల్ని కూడా ఏదైనా చేస్తారేమో అని. జరగాల్సింది జరిగిపోయింది, మనం చేయడానికి అంటూ ఏమీ లేదు, ఇక చేతకాని లేక మనం మన పనులు మనం చూసుకోవడమే, ఇంకా అవకాశం లేదు అన్న నిరాశలో భయపడిపోయి దాక్కొని ఉన్నారట శిష్యులు. ఆయన చెప్పిన మాట మరిచిపోయారు. ఆయన చెప్పిన మాట మరిచిపోయారు. 24 గంటలు యేసయ్యను వెంబడించారు. ఆయన చెప్పిన ప్రతి మాట వెంట ఆయన వెనకాల తిరిగారు. మగ్దలేని మరియమ్మ, ఇట్లా చాలా మంది స్త్రీలు ఉన్నారు, శిష్యులు ఉన్నారు. అలాగే ప్రజలు పలుమార్లు ఆయన మాటలు వింటా వచ్చారు. యేసు ప్రభు ఆ మాట చెప్పినప్పుడల్లా ఈయన ఇట్టగే చెప్తాడులే, ఇట్టగే చెప్తాడులే, ఏదో చెప్పుకుంటూ వస్తున్నాడులే అనుకున్నారేమో. ఇలాగే నాకు ఇలా మాట్లాడుతున్నప్పుడు రోజు యేసయ్య మాటలు వింటున్నాం కదా, ఆ మాటలు వినేటప్పుడు తూలిపోయి, అమ్మో మరియమ్మా, మగ్దలేని మరియమ్మా వినో, నేను తిరిగి లెగుస్తా, పేతురు నేను మరణాన్ని గెలిచి లెగుస్తా, మేము ఉండగా నీకేమవుతుంది ప్రభువా అన్నట్టుగా పేతురు ఆలోచించేవాడు. మరి మేము చూద్దాంలే, ఆహా జరుగుద్దా, నువ్వేదో మమ్మల్ని ఊరటపరచని చెప్తున్నావు అని అనుకున్నారేమో. జరగాల్సిందంతా అయిపోయిన తర్వాత ఇక ఆదివారం తెల్లవారుజామున కనీసం సుగంధ ద్రవ్యాలు పోద్దామని యేసయ్య సమాధి దగ్గరికి వచ్చారు వాళ్ళు. వెతుకుతా ఉంటే యేసయ్య కనబడతలే అక్కడ, ఆయన మృతదేహం కనబడతలేదు. ఎవరన్నా ఎత్తుకొని పోయారా, ఇంకేదైనా చేశారా? అసలే ఈయన మీద పీకుల్లాగా పెట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానరాకుండా చేశారా, ఇంకేమైనా అయ్యిందా? అర్థం కాని పరిస్థితిలో తల్లడిల్లిపోతుంది ఈ మగ్దలేని మరియా. ఈనాడు క్రైస్తవ సమాజంలో ఈ ఈస్టర్ పండుగకి మరొక పేరుంది, మీకు తెలుసా? మనకి ఈస్టర్ అన్న పేరే తెలుసు, కానీ దీనికి ఒక పేరుంది, సమాధుల పండగ. ఏ పండగ? ఏ పండగ ఇది? సమాధుల పండగ. ఎక్కడుంది ఈ పండగ? సమాధుల పండగ ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి? చాలా మంది అండి నామకార్థులు ఈ రోజు వస్తుందంటే సమాధుల్లోకి వెళ్ళి శుభ్రంగా అలికేసి, శుభ్రంగా మళ్ళా సున్నం కొట్టేసి, శుభ్రంగా రంగులేసేసి, సంఘాలతో పాటు ఆ సమాధుల కాడికి వెళ్ళిపోయి వాళ్ళకి దండాలు పెట్టి, వాళ్ళకి పిండాలు పెట్టి వస్తున్న దాఖలాలు ఇంకా క్రైస్తవంలో ఇంకా ఇముడుందంటే అంత దౌర్భాగ్య స్థితి అండి. ఆనాడు మగ్దలేని మరియమ్మ యేసు ప్రభుని సమాధులు ఎదుగుతూ ఉంటే అక్కడ జరిగిన సందర్భాన్ని ప్రభు స్పష్టంగా రాయించాడు. ఇటువంటి భక్తిహీనులు, వాక్యాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేని వాళ్ళు, వాక్యాన్ని సరిగ్గా అంగీకరించని వాళ్ళు ఉంటారని ప్రభు ఎరిగారనుకుంటా. ఆయనకి సమస్తం తెలుసు కదండి. తర్వాత క్షణం ఏం జరుగుతుందో తెలిసినోడు కదా, భవిష్యత్తుని ఎరిగినోడు కదా. బహుశా ఇటువంటి తింగర మేళాలు తగలడతారనుకోనే పరిశుద్ధ గ్రంథాలు అంత స్పష్టంగా రాసినా కూడా ఇంకా సాతాను భ్రమలో క్రైస్తవ్యం ఉండిపోయిందంటే చాలా విచారకరం, చాలా విచారకరం, చాలా విచారకరం. గుంటూరు జిల్లాలో అక్కడక్కడక్కడక్కడక్కడక్కడ తారసపడే వాళ్ళు ఉన్నారు. కానీ పశ్చిమ గోదావరి, భీమవరం, పాలకొల్లు, నరసాపురం ఈ ప్రాంతాల్లోకి వెళితేనండి, పల్లెటూరులో ఈ టయానికల్లా శుభ్రంగా అందరూ బ్యాండ్ మేళ టైపులో తగిలించుకొని, టాటా ఏసీలకి ఆ ఇంజిన్లు తగిలించుకొని శుభ్రంగా పాటలు పాడుతా ఎడకపోతున్నారా అంటే సమాధులు కడిపోతున్నారు వీళ్ళు.
ఎంత గ్రాండ్కి పోతున్నారండి వీళ్ళు, పూలు చల్లుకుంటా, విచిత్రం, చచ్చిపోయిన వాళ్ళు ఫోటోలు కూడా తగిలించుకొని తిరుగుతున్నారు. ఎంత ఆశ్చర్యం అండి, ఎంత ఆశ్చర్యం, ఎంత దౌర్భాగ్య స్థితి అండి. యేసు ప్రభు కళ్ళ కట్టినట్టుగా ఆ సందర్భాన్ని బైబుల్ అంత స్పష్టంగా రాయించాడుగా. ఏంటి ఆ సందర్భం చూడండి ఒకసారి. లూకా సువార్త 24వ అధ్యాయం 5వ వచన భాగాన్ని చదవండి. లూకా సువార్త 24వ అధ్యాయం 5వ వచనం. వారు భయపడి
ముఖములను నేల మోపి ఉండగా,
ముఖములను నేల మోపి ఉండగా, మీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు?
వీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో
గట్టిగా చపలు కొడుతూ స్తోత్రం చెబుదాం. గట్టిగా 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 చపలు కొడదాం. హల్లెలూయా. దేవదూతలు చెబుతున్నారు, మీరు మృతుల్లో ఎందుకు ఎదుగుతున్నారు? ఈయన్ని సజీవుడైన వారిని మృతుల్లో ఎందుకు ఎదుగుతున్నారు? Why are you seeking here? ఇక్కడ ఏం వెతుకుతున్నారు మీరు అంటే ఆయన చెప్పిన మాట మర్చిపోయారు. ఆయన చెప్పిన మాట మర్చిపోయారండి. ఆయన చెప్పిన మాట రవ్వంతు కూడా వాళ్ళ మనసులో లేదు. రవ్వంతు కూడా ఆలోచన లేకుండా, అరే ప్రభు చెప్పాడు కదా నేను లేచి గలిలయకు వస్తానని, ఆయన చెప్పితే జరుగుద్దన్న నమ్మకం లేని పరిధుల్లో ఉండిపోయారు. కానీ విచిత్రం ఏంటి తెలుసా? యేసు ప్రభు అంటే పీకిలి దాక్కొంత కోపం ఈ పరిసయ్యులకి సద్దూకీయులకి. వాళ్ళు ఏమంటున్నారో తెలుసా? వాళ్ళు ఏమంటున్నారో తెలుసా? ఇదిగో అయ్యో, ఈ తను బతుకున్నప్పుడు ఈ వంచకుడు, ఈ వంచకుడు, ఈ వంచకుడు ఏం చెప్పాడు తెలుసా? మూడో రోజు లెగుతానన్నాడు. చచ్చిపోయిన వాళ్ళు లెగుతాడని మేము నమ్మం, అది జరిగే అసలు అవకాశమే లేదు. ఏమో వాళ్ళ శిష్యులు ఆయన మృతదేహాన్ని ఎత్తుకుపోయి లేచాడని పుకారు పుట్టిస్తే మేము చేసిన ప్రయత్నాలు మొత్తం వృధా అయిపోతాయి, మొత్తం వృధా అయిపోతాయి. నిజమండి, కొన్ని కొన్నిసార్లు బయటోడుకున్నంత విశ్వాసం లోపల ఉన్నోడుకుండదు. నిజం, బయటోడుకున్నంత విశ్వాసం లోపల ఉన్నోడుకుండదండి, మనకుండదు. అసలు యేసు ప్రభు ఎక్కడ దొరుకుతాడా చంపేద్దాం అని పట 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 పటమని పలు కొరికే వాళ్ళకి ఏ మాటలు గుర్తున్నాయో తెలుసా? ఈయన చెప్పాడా నేను మూడో రోజు లెగుతానని. ఆ మాటలు వీళ్ళ మైండ్లో ఉన్నాయి. లెగడు అని సంగ మాకు తెలుసయ్యా, మనిషిగా పుట్టినోడు చచ్చిపోతే లెగడు, ఈయన దేవుడు కాదు, దైవ కుమారుడు కాదు, మేము నమ్ముతున్నాం కనుకనే ఈయనకి అట్ట చేసో, ఇదిగో ఆ వంచకుడు అట్ట చెప్పాడు. ఏమో శిష్యులు పట్టుకుపోయి లేచాడని చెబితే మేము చేసిన ప్రయాస మొత్తం గంగలో కలిపినట్టే, తొంగలో దొక్కి పడేసినట్టే. కనుక కట్టుదిట్టమైన సైనికులు పెట్టండి అని వాళ్ళు నమ్మిరా మాట.
వాళ్ళు నమ్మారు సార్. కానీ 24 గంటలు యేసు ప్రభువుని వెంబడించిన వీళ్ళు మరచిపోయారు. చాలా సార్లు అంతే, బయట ఉన్నోడుకున్నంత విశ్వాసం మనకుండదు. ఒకటి చెప్పమంటారా? మనం దేవుని మాటను గుడ్డిగా నమ్మాలి. ఆయన ఒక మాట చెప్పాడా అది జరుగుద్ది. బైబిల్ చెబుతుంది, భూమి ఆకాశములు గతించినా నా మాట గతించదు. Never perish my word. నా మాట ఎన్నడూ గతించదు. ఇంకా అజ్ఞానాలు ఉండిపోయే పరిస్థితులు అయితే లేవు. ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నాను తెలుసా? ఆయన చెప్పకనే చెప్పాడు. ఇంకో మాట ఏంటి తెలుసా? నేను మరలా తిరిగి వస్తాను. హల్లెలూయా. సంగమా, పునరుద్ధానుడైన యేసును మనం ఆరాధిస్తున్న ఈ శుభవేళ నీకు ఒకటి తెలియాలి. ఏంటి తెలుసా? సమాధి ఎలా ఖాళీగా ఉందో, సమాధిని ఎలా గెలిచాడో, ఎలాగైతే ఆ మరణ ముద్రను విరిచాడో, బండను విరిచాడో, ఆ మరణాన్ని గెలిచాడో, ఆ మరణములు విరిచాడో, ఎలా తిరిగి లేచాడో అలాగే మరలా రాబోతున్నాడు. హల్లెలూయా. ఆయన రాబోతున్నాడు. నమ్ముతున్నావా? ఆయన మొదటి రాకడలో ఆయన చనిపోయి తిరిగి లేచాడని నమ్ముతున్నావా? ఆయన నమ్మగలుగుతున్నావా? ఆ నమ్మకం నీకుంటే నీకు తెలియాలి ఒకటి, ఆయన వస్తాడు. ఈరోజు నీకు తెలియవలసిన విషయం తెలుసా? ఇది ఒక నమూనా, ఒక సూచిక మాత్రమే. వాస్తవం, ప్రపంచంలో ప్రతి సమాధి ముయ్యబడుంది. గొప్ప గొప్ప వాళ్ళ సమాధులు ముయ్యబడున్నాయి, ముయ్యబడున్నాయి. కానీ యేసు ప్రభుల వారి సమాధి ఒక్కటే సజీవంగా తెరవబడి ఉంది. దేవుడికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. బండ దొర్లించబడి సమాధి ఖాళీగా ఉంది. ఆ సమాధి యేసు ప్రభుల వారిదే. సాక్షార్థంగా యెరూషలేములో ఆయన ఏ సమాధిలో ఉంచారో, అరిమతయియ యోసేపు తన కొరకు తొలిపించుకున్న సమాధిని యేసు ప్రభువుకు అప్పగించాడు. ఆ సమాధి దగ్గరికి వెళ్ళి చూస్తే ఇప్పుడు కూడా ఖాళీగా ప్రపంచంతో మాట్లాడుతున్న మాట, ఆయన లేచాడు, ఆయన లేచాడు. అది ఎంత వాస్తవమో, ఆయన మరలా రాబోతున్నాడు. గెట్ రెడీ, సిద్ధపడు, నమ్ము.